గేమ్స్ ఉన్నాయి రా అక్కడ.
నేను చూడలేదు నైట్. అది ఫైర్ ఫైర్ క్యాంపింగ్ చేసిన
బట్ రిసార్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్,
ఎవరైనా వస్తే ఇక్కడికి రండి.
ఇక్కడికే రండి. జంగల్ వ్యూ రిసార్ట్ ఇది. Hi, good morning. Hi, good morning.
Good morning. Swimming pool night rain rain dance పెట్టింది.
ఇగో ఇగో తి బాగుంది రిసార్ట్. ఫుడ్ అయితే చాలా బాగుంది. అందరూ అనుకుంటారు దండేలిలో ఫుడ్ బాగాలేదు, చాలా మంది దగ్గర నేను తిన్నా. బట్ ఇక్కడ ఈ జంగల్ వ్యూ పాయింట్ రిసార్ట్ అయితే చాలా బాగుంది.
అక్కడ మనం తిండి కూడా బాగుంది.
అది దాని పేరు ఏందో ఎస్పీజీ హోటల్ అంటే అది కూడా బాగుండే. అది బెల్గోవిలా హోటల్, ఇదేమో దండేలిలో హోటల్. ఆ రిసార్ట్, ఇది రిసార్ట్ బాగుండే. ఫుడ్ అయితే సేమ్ మన హైదరాబాద్లో ఎట్లుంటుందో అట్లనే ఉంది.
హోమ్ హోమ్ మేడ్ లాగా ఉంది.
హోమ్ మేడ్, నీట్గా ఉండే. Good morning.
Good morning uncle.
ఇక్కడ రూల్స్ చూపెట్టు, రూల్స్.
Swimming pool వెళ్ళొద్దు, స్విమ్ చేయొద్దు అట్లాంటి స్విమ్మింగ్ పూల్ రూల్స్ అవి.
కానీ స్విమ్మింగ్ పూల్ కూడా చాలా నీట్ ఉంది వాటర్.
నథింగ్,
కానీ ఇగో
just tour.
Go go only go in.
Okay, దుంకకు స్విమ్మింగ్ పూల్లో ఓన్లీ చూడంటున్నాడు అంకుల్.
చాలా బాగుంది స్విమ్మింగ్ పూల్ కూడా. మేము నైట్ చాలా బట్ వీడియోస్ ఉన్నాయి అనుకుంటా, అవి చూపిస్తాను ఒకసారి.
క్లిప్స్ పెడతారు మధ్యలో.
కాలు పెడదాం దా.
ఏయ్ వద్దు చెప్పిండు ఆయన ఇప్పుడే.
ఆ.
ఇగో ఇక్కడ రే రెయిన్ డాన్స్ ఉంది, ఫుల్ లైటింగ్, అసలు నైట్ పిచ్చి పిచ్చిగా ఉంది
ఆ స్నో చూడు మొత్తం ఇట్లా ఉంది వాళ్ళ దగ్గర.
అస్సలు. ఈ బర్డ్ సౌండ్స్.
జంగ resort name
ఇది Jungle stay, Cashew jungle stay, ఇది రిసార్ట్ నేమ్.
cashew jungle stay.
పికాక్స్ ఉంటాయారా ఇక్కడ? ఇగో కావాలంటే మీకు
అక్కడ నేను చేయబెడతా.
అట్లా రూమ్స్ కాకుండా ఇక్కడ టెంట్స్ ఉన్నాయి, టెంట్స్ ఉన్నాయి, క్యాంపింగ్స్ అవి.
అది టెంట్స్ ఉన్నాయి అక్కడ. మా డ్రైవర్ లేచిండు, ఇక్కడ ఉన్నాడు. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ తోటి మాట్లాడి మాట్లాడి నైట్ అంతా. ఇక్కడ ఏందో అందరూ ఆ ఎల్లో ట్యాంక్సే పెట్టించుకున్నారు.
కర్ణాటకలో
మొత్తం మొత్తం కర్ణాటక మొత్తం ఎల్లో ట్యాంక్సే, ఎక్కడ చూడు అవే.
ఎక్కడ చూడ ఎల్లో ట్యాంక్స్ మరి వేరే కలర్ లేవు.
మార్నింగ్
హాయ్.
ఎట్లుండే నైట్ స్టే ఇక్కడ?
సూపర్. అరే మన రూమ్
అడ్డం జరుగు రాదే,
అయింది, చలి
చూపిద్దాం.
అది మధ్యలో మధ్యలో చలి ఎంత ఫేర్గా అనిపిస్తుంది ఆమె.
చచ్చిపోయినాం.
She's Korean girl, Korean girl.
oh Hyderabad.
ఎంత ఫేర్గా కనిపిస్తుంది తన స్కిన్ టోన్ చూడండి.
Oh shit, no wash, just నిద్రలోకి లేచి వచ్చిన.
మీరు కూడా ఇలాంటి స్కిన్, ఇలాంటి ఫేస్ గ్లో కావాలి అనుకుంటే అలంకార్ అకాడమీకి వచ్చేయండి.
అలంకార అకాడమీ ఫ్రీగా ప్రమోట్ చేస్తున్న గాయత్రి.
సో ఇలాంటి స్కిన్ టోన్, ఇంత నేచర్లో కూడా ఇంత ప్యూర్ స్కిన్ టోన్ కావాలి అంటే మీరు అలంకార్లో తన దగ్గరకు వచ్చి చేయించుకోండి.
Oh my God, it's thinking నా దగ్గర మనం వేయడం దగ్గర
ఆ.
అంకల్ వెనక పోదాం రండి.
హాయ్ గాయ్స్, ఈ జంగల్ రిసార్ట్లో రూమ్ అయితే చాలా బాగుంది. వాష్రూమ్ కూడా చాలా బాగుంది, నీట్ ఉండే.
వస్తున్నాం హీరో.
ఈమెకు ఒక హీరో దొరికిందంట రిసార్ట్లో, రేణుకకు
I నోరే, ఆ శివ ఆ
నాకు దొరకలే, అసలు
దొరికింది.
శివ నన్ను చంపేస్తాడు.
దొరకలే.
కానీ మంచి ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్.
నాకు ఒక మహేష్ ఉన్నాడు, ఆ పేరులో వైబ్రేషన్స్ ఉన్నాయి.
ఎవరున్నారు?
మహేష్. మెల్లిగా మెల్లిగా, మన లాంటిది కాదు అది.
టీ కూడా చాలా టేస్ట్ ఉంది, నీట్గా క్లీనింగ్ కూడా చాలా నీట్గా ఉంది వాళ్ళది.
వస్తలేదు. Time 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 cover the. ಇಲ್ಲಿ బ్రేక్ఫాస్ట్ ఆ టైం ఎయిటా? ఎయిట్.
సో గాయస్, వీళ్ళందరూ టీ తాగడానికి వచ్చారు.
నువ్వేం చేయడానికి వచ్చినావు? కప్పులు తీయడానికి వచ్చినావా?
నేను టీ తాగలేదు.
అంత సినిమా లేదు.
అబ్బా రెండు కప్పులు తాగింది.
కప్పులు తీసి కూర్చుంది అర్చన, ఇప్పుడే రెస్ట్ తీసుకుంది. అగో హీరో టీ తాగుతున్నాడు. వాళ్ళు హీరో ఫ్రెండ్స్.
ఈ క్యాషుకి హీరో ఆయననంట.
క్యాషుకి హీరో, మొత్తం దండేలికే హీరో. సో ఇక్కడికి వచ్చాక పరిచయం అయ్యారు వాళ్ళు.
అంటే బ్రేక్ఫాస్ట్ టైం, బ్రేక్ఫాస్ట్ అవా? బ్రేక్ఫాస్ట్
సో బాయ్, మళ్ళీ
రెడీ టైం
బీచ్లో
కలుస్తాం.
పడుతుందా?
కలుస్తాం, విభూతి falls.
బీచ్లో కాదు, Vibhuti falls, then next beach.
time పడుతుంది, అడుగు ఎంత టైం.